Good morning friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే లైక్ చేయండి ఖచ్చితంగా. ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. దాదాపుగా 10 నుంచి 12 న్యూస్లు అయితే ఈ వీడియోలో ఉన్నాయి. ఎడ్యుకేషన్కి సంబంధించిన అప్డేట్స్ మాత్రమే మన ఛానల్లో వస్తాయి కాబట్టి ఖచ్చితంగా ఎడ్యుకేషన్ కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన డౌట్ అడగవచ్చు. ఇందులో ఫస్ట్ హెడ్డింగ్, నేడు స్కూళ్లకు వర్కింగ్ డేనే, కొన్ని జిల్లాల్లో హాలిడే, కొన్ని జిల్లాల్లో వర్కింగ్ డే. నేడు కొన్ని జిల్లాల్లోని ప్రభుత్వ పాఠశాలలకు సెలవు లేదు. భారీ వర్షాల కారణంగా ఈ నెల 2, 3 తేదీల్లో జిల్లా కలెక్టర్లు పాఠశాలలకు సెలవులు ఇచ్చారు. కొన్ని జిల్లాల్లో 1-2 రోజులు ఇస్తే మరికొన్ని జిల్లాల్లో 3-4 రోజులు బడులకు సెలవులు ఇచ్చారు. అయితే విద్యార్థులు నష్టపోకూడదనే ఉద్దేశంతో ఈ నెల 2కు బదులుగా నేడు పాఠశాలలు తెరవాలని జిల్లా విద్యాధికారులు ఆదేశాలు జారీ చేశారు. మరికొన్ని జిల్లాల్లో ఈ నెల 2కు బదులుగా నవంబర్ 9న రెండో శనివారం, అంటే నవంబర్లో వచ్చే రెండో శనివారం 3వ తేదీకి బదులుగా డిసెంబర్ నెలలో వచ్చే రెండో శనివారం పాఠశాలలకు పనిదినంగా నిర్ణయించారు. భారీ వర్షాల కారణంగా సెలవులు ఇవ్వడంతో రెండో శనివారంలో స్కూళ్ళను తెరవాలని, బడులకు వర్కింగ్ డేగా పరిగణించాలని వేర్వేరుగా ఆదేశాలు జారీ చేశారు. దీంతో నేడు కొన్ని జిల్లాల్లో స్కూళ్లకు వర్కింగ్ డేగా, మరికొన్ని జిల్లాలకు హాలిడేగా ప్రకటించారు. టెట్ 2024 అభ్యర్థులకు నేటి దాకా ఎడిట్ అవకాశం. ఎడిట్ ఆప్షన్లలో తప్పులు చూపిస్తున్నాయంటున్న అభ్యర్థులు. తెలంగాణ రాష్ట్రంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ 2024 పరీక్షలు రాసిన అభ్యర్థులకి తమ దరఖాస్తుల్లో దొరికిన తప్పులను సరిచేసుకోవడానికి సెప్టెంబర్ 14 అంటే నేటి వరకు అవకాశం కల్పించారు. వాస్తవంగా ఇది ఈ నెల 12 మరియు 13 తేదీల్లో ఎడిట్ ఆప్షన్ ఇవ్వడానికి ఇచ్చినప్పటికీ ఈ నెల 12న టెట్ అభ్యర్థులు ఎడిట్ ఆప్షన్ కోసం ప్రయత్నించగా వెబ్సైట్లో సాంకేతిక సమస్యలు తలెత్తాయి. దీంతో అభ్యర్థులు ఎడిట్ ఆప్షన్ ఇవ్వడానికి నేడు కూడా అవకాశం కల్పించారు. అయితే ఎడిట్ చేసుకోవడానికి అభ్యర్థులు ప్రయత్నిస్తుండగా గతంలో టెట్ పరీక్షల ఫలితాల తేదీలనే తప్పుగా చూపిస్తున్నాయని, అలాగే గతంలో తాము ఎడిట్ చేసుకున్న విషయాలను కూడా తిరిగి తప్పుగానే చూపిస్తున్నాయని అభ్యర్థులు ఆందోళన చెందుతారు. అధికారులు వాటిని సరిచేసి వెబ్సైట్లో అందుబాటులో పెట్టేలా చూడాలని అభ్యర్థులు కోరుతున్నారు. టెట్ 2024కి సంబంధించి పరీక్షలను మే నెల 20 నుంచి జూన్ 2 వరకు నిర్వహించారు. జూన్ 12న ఫలితాలు విడుదల చేశారు. మొదటిసారి టెట్ పరీక్షలను ఆన్లైన్లో రాష్ట్రంలో 11 జిల్లా కేంద్రాలను నిర్వహించారు. 2024కి 2,86,381 మంది దరఖాస్తు చేసుకోగా వారిలో పేపర్ 1కి 99,958 మంది దరఖాస్తు చేసుకుంటే అందులో 85,996 మంది పరీక్షకు హాజరయ్యారు. దరఖాస్తు చేసుకున్న వారిలో 86.03% హాజరయ్యారు. పేపర్ 2కి 1,86,423 మంది దరఖాస్తు చేసుకుంటే 1,50,491 మంది పరీక్షకు హాజరయ్యారు.
ఇక పేపర్ 2 దరఖాస్తులో ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులు 48,582 మంది ఉన్నారు. మొత్తంగా టెట్ పరీక్షలకి 2,86,381 మంది దరఖాస్తు చేసుకుంటే 2,36,487 మంది హాజరయ్యారు. ఇదంతా టెట్ 2024లో జరిగినటువంటి టెట్ వివరణ ఇదంతా. కానీ కొంత సాంకేతిక సమస్యలు అయితే వస్తున్నాయి. డిఎస్సికి సంబంధించి ఫైనల్ రిజల్ట్ ఇవ్వడానికి టెట్ మార్కులు చాలా ఇంపార్టెంట్ అయిపోతుంది కాబట్టి జిఆర్ఎల్ కానీ ఈ విషయాలకు. సో టెట్ మార్కులను ఎడిట్ చేసుకోవడానికి 12 మరియు 13 తారీఖులలో ఎడిట్ ఇచ్చారు. 12 తారీఖు రోజు సాంకేతిక సమస్యలు ఉన్నందుకు 13, 14 తారీఖు ఎడిట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ రోజు వరకు ఉంది. ఇంకా ఎవరైనా ఎడిట్ చేసుకోకపోతే ఎడిట్ చేసుకోండి. నీట్ డైలమా, రాష్ట్రంలో నిలిచిన ఎంబీబీఎస్ బీడీఎస్ అడ్మిషన్లు, ఆల్ ఇండియా కోటా భర్తీ, ఆగిన కన్వీనర్ కోటా. ఆంధ్రప్రదేశ్లో నిరాటంకంగా సీట్ల భర్తీ, కనీసం భరోసా ఇవ్వని హెల్త్ వర్సిటీ వైద్య ఆరోగ్య శాఖ, ఒక్క ప్రకటన కూడా విడుదల చేయని ప్రభుత్వం. వేల మంది నీట్ విద్యార్థులు తమ భవిష్యత్తు ఏమిటో తెలియక ఆగమాగం అవుతున్న వైద్య ఆరోగ్య శాఖ కనీసం చీమ కుట్టినట్టు కూడా లేదు. వారికి భరోసా కల్పిస్తూ కనీసం ఒక ప్రకటన కూడా చేయలేని దుస్థితిలో హెల్త్ యూనివర్సిటీ, వైద్య ఆరోగ్య శాఖ ఉన్నాయని తల్లిదండ్రులు మండిపడుతున్నారు. స్థానికతను నిర్ధారించడానికి వచ్చిన అడ్డంకులు ఏమిటి? జీవో 33పై ఎందుకు సుప్రీంకోర్టుకు వెళ్లాల్సి వచ్చింది? తదుపరి కార్యాచరణ ఏమిటి వంటి వివరాలు కూడా ఎందుకు చెప్పలేకపోతున్నారని ప్రశ్నిస్తున్నారు. ప్రస్తుతం నీట్ అడ్మిషన్లలో భాగంగా దేశవ్యాప్తంగా ఎంబీబీఎస్, బీడీఎస్ కౌన్సిలింగ్ కొనసాగుతున్నది. ఆల్ ఇండియా కోటా కింద రెండో రౌండ్కు రిజిస్ట్రేషన్ ప్రక్రియ కొనసాగుతున్నది. కొత్తగా కాలేజీలు మంజూరైన నేపథ్యంలో గడువును పెంచారు. ఇందులో తెలంగాణ నుంచి 4 కాలేజీలు ఉన్నాయి. మహేశ్వరం, మెదక్, కుత్బుల్లాపూర్, యాదాద్రిలోని ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఆల్ ఇండియా కోటా కింద 28 సీట్లు రిజర్వ్ చేశారు. రెండో రౌండ్లో ఈ సీట్లను కూడా జత చేశారు. కానీ రాష్ట్రంలో కన్వీనర్ కోటా సీట్ల భర్తీ మాత్రం నిలిచిపోయింది. స్థానికతను నిర్ధారించడంలో ప్రభుత్వం విఫలం కావడం, హడావుడిగా జీవో 33ను తీసుకురావడంతో అడ్మిషన్ల ప్రక్రియ న్యాయ వివాదాల్లో చిక్కుకున్న సంగతి తెలిసిందే. దీంతో సొంత రాష్ట్రంలో వైద్య విద్య చదవాలన్న వేల మంది విద్యార్థులకు కల త్రిశంకు స్వర్గంలో ఊగిసలాడుతున్నది. భరోసా ఇవ్వని కాంగ్రెస్ ప్రభుత్వం, స్థానికత నిర్ధారణలో తీవ్రంగా విఫలమైన తెలంగాణ వైద్య శాఖ. ఈడ భరోసా ఇవ్వని తెలంగాణ ప్రభుత్వం అని ఉంది కదా, దానికి సంబంధించే నిన్న మన దామోదర్ రాజనరసింహ క్లియరెన్స్ ఇవ్వడం జరిగింది. అది కూడా చూద్దాం. వారం రోజుల్లో ఎంబీబీఎస్ కౌన్సిలింగ్, వదంతులు నమ్మి విద్యార్థులు ఆందోళన చెందొద్దు, వెబ్ ఆప్షన్ల నమోదుకు సిద్ధం కండి. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ. ఎంబీబీఎస్, బీడీఎస్ కోర్సుల్లో ప్రవేశాల కోసం ఎదురుచూస్తున్న విద్యార్థులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ సూచించారు.
ఒక వారం రోజుల్లో కౌన్సిలింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుందని శనివారం ఒక ప్రకటన విడుదల చేశారు. మెడికల్ కౌన్సిలింగ్ కమిటీ ఇచ్చిన గడువులోగా కౌన్సిలింగ్ పూర్తి చేసి సకాలంలో తరగతులను కూడా ప్రారంభిస్తామని భరోసా ఇచ్చారు. వైద్య విద్య ప్రవేశాల అంశంలో అసత్య ప్రచారాలు, వదంతులను నమ్మి ఆందోళన చెందవద్దని విద్యార్థులు కోరారు. తెలంగాణ ప్రాంత విద్యార్థులకి సీటు దక్కాలనేది తమ ఆలోచనని, ఈ విషయంలో రాజీ పడేది లేదని స్పష్టం చేశారు. వారం రోజుల్లో కౌన్సిలింగ్ ప్రారంభం అవుతుందని, ఈలోగా వెబ్ ఆప్షన్ నమోదుకు విద్యార్థులంతా సిద్ధంగా ఉండాలని సూచించారు. శనివారం ఉదయం 11 గంటల నుంచి రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ వైద్య కళాశాలలోని సీట్ల వివరాలు యూనివర్సిటీ వెబ్సైట్లో అందుబాటులో ఉంటాయన్నారు. అలాగే గత ఏడాది జరిగిన సీట్ల కేటాయింపు వివరాలను కూడా ర్యాంకుల వారీగా వెబ్సైట్లో అందుబాటులో ఉంచుతామని చెప్పారు. ఆయా వివరాలను పరిశీలించి తమ ర్యాంకులకు అనుగుణంగా వెబ్ ఆప్షన్ల కోసం జాబితాను సిద్ధం చేసుకోవాలని విద్యార్థులకు హెల్త్ మినిస్టర్ సూచించడం జరిగింది. అది అట్లా ఉంటే ఇంకోటి, వైద్య విద్యా సీట్లపై ప్రైవేట్ కన్ను, సీట్ల మేనేజ్మెంట్ కోటా మార్చుకునేందుకు వ్యూహాలు, ఇందుకోసం డీమ్డ్ యూనివర్సిటీలుగా మారేందుకు యత్నాలు. ఇలాగైతే పేదలకు అందే 50% కన్వీనర్ సీట్లకు మంగళం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు వర్తించని పరిస్థితి. ఇప్పటికే రాష్ట్రంలో 2 కాలేజీలు డీమ్డ్ వర్సిటీగా మారిన తీరు. అదే దారిలో యూజీసీ దరఖాస్తు చేసుకున్న మరో 2 మెడికల్ కాలేజీలు. రాష్ట్రంలోని ప్రైవేట్ మెడికల్ కాలేజీలు పేదలకు అందే కన్వీనర్ కోటా ఎంబీబీఎస్ సీట్లను కొల్లగొట్టేందుకు వ్యూహం పన్నుతున్నాయి. డీమ్డ్ వర్సిటీలుగా హోదా తెచ్చుకుని ప్రభుత్వ నియంత్రణ లేకుండా తమదైన నిబంధనలు అమలు చేసుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. కన్వీనర్ కోటా సీట్లను మేనేజ్మెంట్ సీట్లు మార్చుకోవడమే కాదు, ఫీజులను ఇష్టారీతిగా పెంచుకోవడం, రిజర్వేషన్లు ఎత్తేయడం, సొంతంగానే పరీక్షలు పెట్టుకోవడం వంటి చర్యల ద్వారా అంతా సొంత రాజ్యాలుగా మార్చుకునేందుకు ఈ మార్గం ఎంచుకున్నారు. యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ నుంచి డీమ్డ్ వర్సిటీలుగా అనుమతి తెచ్చుకుంటున్నాయి. ప్రతిభ ఉన్న పేద మధ్యతరగతి విద్యార్థులు డాక్టర్ కావాలన్న కలలను ఈ తీరు దెబ్బ కొట్టనుంది. ఇప్పటికే 2 కాలేజీలు, Mallareddy medical and dental కాలేజీలకు యూజీసీ డీమ్డ్ యూనివర్సిటీగా హోదాను మంజూరు చేసింది. అపోలో, సిఎంఆర్ మెడికల్ కాలేజీలు కూడా డీమ్డ్ వర్సిటీలుగా హోదా కోసం యూజీసీకి దరఖాస్తు చేసుకున్నాయి. ఇప్పటివరకే మల్లారెడ్డి కాలేజీ అయితే కన్ఫామ్ అయిపోయింది. ఇష్టారాజ్యంగా సీట్ల భర్తీ కోసం రాష్ట్రంలో మొత్తం 64 మెడికల్ కాలేజీలు, అందులో 29 ప్రైవేట్ మెడికల్ కాలేజీలు, 35 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు. ప్రైవేట్ కాలేజీల్లో 4700 ఎంబీబీఎస్ సీట్లు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలో 4090 మెడికల్ సీట్లు, ఎంబీబీఎస్ సీట్లు. ప్రభుత్వంలోని ఎంబీబీఎస్ సీట్లన్నీ కూడా కన్వీనర్ కోటాలోనే భర్తీ చేస్తారు. ప్రైవేట్ మెడికల్ కాలేజీలో సీట్లలో సగం కన్వీనర్ కోటా కింద భర్తీ చేస్తారు. వాటి ఫీజు ఏడాదికి 60,000 మాత్రమే. డీమ్డ్ వర్సిటీలుగా మారిన మెడికల్ కాలేజీల్లో ఈ కన్వీనర్ కోటా సీట్లన్నీ మేనేజ్మెంట్ కోటాలోకి మారిపోతాయి. మొత్తం సీట్లన్నీ కాలేజీ చేతిలోకి వెళ్ళిపోతాయి. మల్లారెడ్డి మెడికల్ కాలేజీలో 400 ఎంబీబీఎస్ సీట్లు ఉండగా అందులో 200 కన్వీనర్ కోటా కిందకి రావాలి. కానీ వాటిని డీమ్డ్ హోదా రావడంతో అవన్నీ మేనేజ్మెంట్ కోటాలోకి వెళ్ళిపోయాయి. ఈ విధంగా జరుగుతుంది అన్నట్టు.
ఇక ఇంజనీరింగ్కి సంబంధించి ఇంజనీరింగ్కు పునర్వైభవం, 6 ఏళ్లుగా పెరుగుతున్న అడ్మిషన్లు నిరుడితో పోలిస్తే 5,000 అధికం. ఇక్కడ కన్వీనర్ కోటా సీట్ల భర్తీ వివరాలు ఇక్కడ చూసుకోవచ్చు. 2019లో 183 కాలేజీలు ఉండే, మొత్తం 65,565 సీట్లు ఉండే, భర్తీ అయినాయి 46,134. ఇక 2020లో కాలేజీలు 181 కాలేజీలు, 70,000 సీట్లు ఉండే, 70,135, అందులో భర్తీ అయినాయి 47,000. ఇప్పుడు 2024లో చూస్తే 175 కాలేజీలు ఉన్నాయి. ఇప్పుడు 86,943 సీట్లకు 75,107 సీట్లు భర్తీ అయినాయి. అడ్మిషన్లు ఈసారి పెరిగినాయి, 11,834 పెరిగినాయి. ఇక్కడ ఈ ఏడాది విభాగాల వారీగా అడ్మిషన్లు కూడా ఇవ్వడం జరిగింది. సిఎస్సి ఐటీలో 61,587 సీట్లు ఉంటే 93.59% ఫిలప్ అయినాయి. ఎలక్ట్రానిక్ అండ్ ఎలక్ట్రికల్కి సంబంధించి 16,692 ఉంటే 75.92% ఫిలప్ అయినాయి. సివిల్ మెకానికల్ తత్సమాన అంటే దానికి సంబంధించిన కోర్సులలో 7,458 సీట్లు ఉంటే 54.72% ఓన్లీ సగమే నిండినాయి. ఇతర విభాగాల్లో 1,206 ఉంటే 86.39% నిండినాయి. ఇక స్కూల్ గ్రాంట్, స్పోర్ట్స్ గ్రాంట్ నిధులు 48.86 కోట్లు విడుదల, ఉత్తర్వులు విడుదల. రాష్ట్రంలో స్కూల్ గ్రాంట్ కింద 36.43 కోట్లు, స్పోర్ట్స్ ఫిజికల్ ఎడ్యుకేషన్ గ్రాంట్స్ కింద 12.42 కోట్లు కలిపి మొత్తం 48.86 కోట్లు విడుదలైనవి. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ సంచాలకులు నరసింహారెడ్డి శుక్రవారం ప్రకటన విడుదల చేశారు. School grant, sports, physical education grant కింద 50% నిధులు విడుదల చేశామని వివరించారు. ఇందులో ఎస్సీల అంటే 24% కాంపోనెంట్ నిధులు 11.72 కోట్లు, ఎస్టీలకు 14% కాంపోనెంట్ నిధులు 6.84 కోట్లు, జనరల్ కాంపోనెంట్కు 62% ఇవ్వాలి, అది 30.29 కోట్లు కలిపి మొత్తం 48.86 కోట్లు విడుదల చేశారు. రాష్ట్రంలో 26,387 ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయని వివరించారు. వాటికి స్కూల్ గ్రాంట్స్ 72.86 కోట్లు విడుదల చేయాలి, అందులో 50% 36.43 కోట్లు, 43 కోట్లు. ఇందులో స్పోర్ట్స్ ఫిజికల్ ఎడ్యుకేషన్ గ్రాంట్స్ కింద 26,387 స్కూళ్లకు 24.85 కోట్లు విడుదల చేయాల్సి ఉండగా అందులో 50% 12.42 కోట్లు విడుదల చేశామని తెలిపారు. ఇందులో 0 ఎన్రోల్మెంట్ పాఠశాలలు, పిఎంశ్రీ మొదటి విడత, రెండో విడతలో ఎంపికైన పాఠశాలలు కూడా ఉన్నాయని వివరించారు. ఇక ఐసెట్లో 30,300 మందికి సీట్లు కేటాయింపు. ఎంబీఏలో 24,457 మంది, ఎంసీఏలో 5,843 మంది. సెల్ఫ్ రిపోర్టింగ్కు గడువు 17 తారీఖు.
ఆ కోర్సు లేదు, అభ్యర్థులు లేరు. ఆయుష్లో 308 పోస్టుల నియామకానికి జాబ్ క్యాలెండర్లో ప్రకటించిన రాష్ట్ర ప్రభుత్వం. ఈ నెలలోనే నోటిఫికేషన్, నవంబర్లో పరీక్ష. ఇతర రాష్ట్రాల అభ్యర్థులతో భర్తీకి స్కెచ్. మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు తీరుపై సర్వత్రా విమర్శలు. ఇక్కడ మనం ఆయుష్, యునాని, సిద్ధ, యోగా, ఆయుర్వేద, యోగా, హోమియోపతిలో ఆయుష్లో ఫార్మసిస్ట్ ఉద్యోగాలకు 2 సంవత్సరాల కాల పరిమితి కలిగిన AYUSH diploma in pharmacist course కనీసం విద్యార్హతలుగా ప్రభుత్వం నిర్ణయించింది. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఏ విద్యా సంస్థలలో కూడా ఇప్పటి వరకు ఆ కోర్సు లేదు. ఆ కోర్సు చదివిన అభ్యర్థులు అసలే లేరు. కానీ రాష్ట్రంలో ఆయుష్ దవాఖానాల్లో ఉన్న 308 ఖాళీ పోస్టులు భర్తీ చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. 308 పోస్టుల నియామకానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో పాటు సెప్టెంబర్ నెలలో నోటిఫికేషన్ జారీ చేసి నవంబర్లో పరీక్ష నిర్వహిస్తామని ప్రభుత్వం ఏకంగా జాబ్ క్యాలెండర్లో ప్రకటించింది. విచిత్రం అనిపించినా ఇదే నిజం. కొందరు అధికారుల నిర్వాహకంతో రాష్ట్రంలోని ఇప్పటి వరకు లేని కోర్సు అర్హతతో ప్రభుత్వం ఆయుష్లో పోస్టుల భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం పట్ల నిరుద్యోగుల నుంచి ఆందోళన వ్యక్తం అవుతుంది. ఇక తర్వాత షిఫ్ట్ స్కూళ్లను త్వరలో మోక్షం. దశల వారీగా రెగ్యులర్గా మారుస్తున్న అధికారులు కొన్నేళ్ళుగా ఒకే ప్రాంగణంలో 2 స్కూళ్ల నిర్వహణ. ఇప్పటికే పలు స్కూళ్ళు రెగ్యులర్, అదే బాటలో మరిన్ని. అయితే హాఫ్ డేనేమో ప్రైమరీ స్కూల్ నడుస్తుంటుంది, హాఫ్ డేనేమో హై స్కూల్ నడుస్తుంటుంది కొన్ని కొన్ని స్కూళ్ళలో. ఈ విధంగా ఉన్న స్కూళ్ళను కంప్లీట్గా ఎవరి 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 స్కూళ్ళను వాళ్ళను 9 to 4:15 వరకు నడిపించాలనేది నడుస్తున్నటువంటి ఆలోచన. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. ఈ విద్యా మరియు ఉద్యోగ సమాచారంలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి, ఖచ్చితంగా వాటికి వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. కొంతమంది ఏం చేస్తారంటే కేజీబీవీకి సంబంధించిన కొన్ని వివరాలు అడుగుతున్నారు, అదంతా గ్యాదర్ చేస్తున్న ఒక వీడియో అయితే చేసే ప్రయత్నంలో ఉన్నాను. సో మీరు ఇంకా ఏమైనా కామెంట్స్ ఉంటే కూడా కామెంట్ రూపంలో అడగండి, డౌట్స్ ఉంటే. Thank you.